Vasamsetti Subash.
ప్రశ్నకు సమాధానం. ప్రస్తుతం ఇరవై లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు నమోదయ్యారు అధ్యక్ష. వారిలో పద్దెనిమిది లక్షల ఇరవై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది వర్కర్లు క్రియాశీలక సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష. బి సమా బి క్వశ్చన్ సమాధానం అధ్యక్ష. అవునండి. అయితే పథకాలని క్రమబద్ధం చేయడానికి మరియు ఇచ్చిన ప్రయోజనాల్ని తిరిగి మరోసారి ఇవ్వడాన్ని నివారించడానికి గాను ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై తేదీ గల ప్రము ప్రభుత్వ మెమో నెంబర్ మూడు నాలుగు సున్నా నాలుగు ఎనిమిది అరవై ఎనిమిది రెండు వేల ఇరవై ప్రకారం ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ వర్కర్ల సంక్షేమ మండలి పరిధిలో ఉన్న సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేయడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ వర్కర్ల సంక్షేమ మండలిని తిరిగి ఏర్పాటు చేసే ప్రక్రియలో ఉంది మరియు త్వరలో సంక్షేమ పథకాలన్నీ పునర్ పునరుద్ధరించాలని చెప్పి యోచిస్తూ ఉన్నాం అధ్యక్ష. సి ప్రశ్నకి సమాధానం అవును, అవునండి. ఏపీబీఓసి డబ్ల్యూడబ్ల్యూ మండలి వద్ద ఆలస్యంగా ఉన్న లభ్యంగా ఉన్న నిధుల్ని సంక్షేమ పథకాల కోసం వినియోగించడం అయింది అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం అవునండి, అవునండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు బీఓసి డబ్ల్యూడబ్ల్యూ సెస్ చట్టం కింద నిర్మాణ వ్యాయామం రెండు వేల పద్నాలుగు నుండి సుమారు నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల మొత్తాన్ని సమమైన వన్ పర్సెంట్ సెస్ వసూలు చేయడం అయింది అధ్యక్ష. అలాగే లేబర్ వెల్ఫేర్ బోర్డు విషయానికి వస్తే షాపులు మరియు సంస్థల్లో పనిచేస్తున్న యజమానులు మరియు ఉద్యోగాల నుండి సెవెంటీ టు థర్టీ దమాషాలో రెండు వేల పద్నాలుగు నుండి సుమారు నూట ఐదు కోట్లు వసూలు చేసి మొత్తంలో ఒక్క విరాళానికి వంద రూపాయల సమానమైన విరాళాలని కార్మిక సంక్షేమ నిధికి వసూలు చేయడం అయింది అధ్యక్ష.